తూర్పుగోదావరి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం వీరి ఎన్నికల ముందు నుంచి కూడా వీర బ్రహ్మేంద్ర స్వామి గారి యొక్క విగ్రహాన్ని గోదావరి ఘాట్ మీద ఏదైతే అనేకమైన ప్రముఖుల యొక్క విగ్రహాలు ప్రతిష్ఠ చేయబడ్డ ఆ ప్రాంతంలోని ఆ మహనీయుడు యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలని ఎన్నికల ముందు వారు అందరూ కూడా అభ్యర్థించడం జరిగింది. ఎన్నికలు అయిన తర్వాత మరి ఆ ప్రాంతంలోని రివర్ ఫ్రంట్ ఏదైతే ప్రాజెక్టు రావడం జరిగిందో అది జనవరిలోని ప్రారంభించుకోబోతా ఉన్నాం. ప్రారంభించుకున్నప్పుడు ప్రముఖుల యొక్క విగ్రహాలన్నీ కూడా ఆ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు జరుగుతూ ఉన్నప్పుడు హెచ్చుదిగులు లేకుండా అన్నీ కూడా ఒక సరిసమానమైన లైన్లో ఉండే విధంగా జరుగుతాయి. జరుగుతున్నప్పుడు అక్కడ ఎక్కడైతే అనువుగా ఉంటుందో ఆ ప్రాంతం తీసుకొని ఈయన విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని గౌరవ కమిషనర్ గారికి చెప్పడం, ఆయన కూడా అంగీకరించడం జరిగింది. అతి దగ్గరలో రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ని ప్రారంభించుకున్న తర్వాత ఈ విగ్రహానికి కావాల్సిన ఏదైతే స్థలాన్ని గుర్తించి పెద్దలందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా చూపించి ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించే కార్యక్రమం నగర ఎమ్మెల్యేగా నేను తీసుకుంటున్నానని, అలాగే వారికి ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నెరవేర్చడం ఈ గొప్ప మహనీయుడి ఒక విగ్రహం. ఎందుకంటే ఆయన యొక్క పాత్రని విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పోషించడం జరిగింది. ఆనాడు ఆయన పాత్ర చేసిన దగ్గర నుంచి ఈ సామాజిక వర్గంలోనే అత్యధిక శాతం జనాభా తెలుగుదేశం పార్టీకి ఆయన చేసిన పాత్ర బట్టి కానివ్వండి, లేకపోతే ఎన్టీ రామారావు గారి మీద అభిమానంతో కానివ్వండి, అధిక శాతం జనాభా ఈ సామాజిక వర్గంలో తెలుగుదేశం పార్టీకి మద్దతుగా దశాబ్దాలుగా నిలుస్తూ ఉన్నారు. మరి ఈ రోజున అంతటి పార్టీని ఇన్ని దశాబ్దాలుగా మోసిన ఈ సామాజిక వర్గానికి సంబంధించిన మహనీయుడి ఒక విగ్రహాన్ని ఆ వ్యవహారం నడిపించి ప్రతిష్ఠించే భాగ్యం ఈ నగర శాసనసభ్యుడిగా నాకు రావడం అన్నది నేను ఒక అదృష్టం కింద భావిస్తా ఉన్నాను. త్వరగతిని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఏనాటి నుంచో ఉన్న ఈ కళని నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటానని అందరికీ తెలియజేస్తా ఉన్నా.